నమస్తే అందరికీ, welcome to Aakasham Andhra news. Collector reviews meeting జరిగింది ఈరోజు ఏపీలో. ఈ కార్యక్రమానికి AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan హాజరు. ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి కేటాయించిన సీట్లో ఆయన కూర్చోవాలి, కానీ ఆ సీట్లో ఒక టవల్ వేశారు. ఆ టవల్ వేయడంతో దాన్ని తీసి ఆయన పక్కన పెట్టేశారు. పక్కనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేరేశారు. ఆ పక్కన మంత్రులు, ఇతర ఇతర శాఖకు సంబంధించిన మంత్రులు సున్నితంగా తిరస్కరించారు ఈయన. అంటే ఈయన ఈ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ మనం ఈ 100 రోజుల్లో 40 రోజుల్లో చూసుకున్నాం. చాలా అంటే చాలా వైరల్ అవుతుంది ఈ వీడియో. ఇదే వీడియో చూడండి. ఇక్కడ వైట్ చైర్లో ఒక వైట్ క్లాత్ వేశారు. బట్ ఆయన యాక్చువల్గా సీఎం హోదాలో ఉన్నవారు కూర్చుంటారు, బట్ ఆయన తిరస్కరించారు, పక్కకు తీసేయండి అని, నేను నార్మల్గా కూర్చుంటానని. చూసారుగా, పక్కనే డిప్యూటీ సీఎం వీళ్ళు కూర్చున్నారు, మీటింగ్ పెట్టుకున్నారు ఈరోజు. సో కలెక్టర్స్ అందరు కాన్ఫరెన్స్లో మీటింగ్లో పాల్గొన్నారు. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు. 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏం చేయాలి, గ్రామ స్థాయి నుంచి వాళ్ళకి అందవలసిన పథకాలు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఏ దిశగా వెళ్తున్నాయి, ఎలా అవలంబించాలి, ఈ తీరు గురించి మొత్తం వీళ్ళు ఫోకస్ పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా మేము ఒకటి చేస్తున్నాం, రిక్వెస్ట్. సరే, డెవలప్మెంట్ మీదే మీరు కాన్సన్ట్రేషన్ పెట్టారు, అభివృద్ధి ఇంకా ఇతర ఇతర ఎక్సెట్రా. మాకు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కావాలి సార్. హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ మీద మీరు రివ్యూ పెట్టాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, నెట్వర్క్ హాస్పిటల్స్ చూడండి. ఎలాగా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూర్చున్నారు కాబట్టి ఒక్కసారి వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి. నెట్వర్క్ హాస్పిటల్స్ ఏపీలో ఎన్ని ఉన్నాయి, ఏపీలో స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, ఏపీలో ఎంతవరకు దీనికి బడ్జెట్లో కేటాయించవచ్చు, బడ్జెట్ వీటి మీద ఫోకస్ పెట్టండి. సరే, గ్రామ అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమానికి చేస్తున్నారు, నెక్స్ట్ అభివృద్ధి దిశగా వెళ్తున్నారు, వాటరు, డ్రైనేజ్, ఇతర ఇతర అన్ని 1 by 1 step by వెళ్తున్నారు. కానీ ఈ రెండింటి మీద ఏ ప్రభుత్వం ఫోకస్ చేయట్లేదండి. ఈ రెండింటి మీద కూడా ఫోకస్ చేయండి. మన ఛానల్లో ప్రజా గొంతుగా ప్రతి వీడియోలోనూ మీకు గుర్తు చేయడం జరుగుతుంది. నేషనల్ అదేంటి network hospitals, next schools, health, education, అది కూడా కార్పొరేట్ స్థాయిలో మాకు కావాలి. ఆ దిశగా అడుగులేయండి ఈ ప్రభుత్వం. ఇప్పుడు మీరు తెలుపుతున్నారు రైతులకు పెద్దపీట వేసానండి. రైతులకు నెక్స్ట్ లేడీస్ కానీ ఫ్రీ బస్ అని, అన్న క్యాంటీన్ అని, నెక్స్ట్ పెన్షనర్స్ అని, నెక్స్ట్ ఎంప్లాయ్మెంట్, ఈ వీటన్నిటి మీద ఈరోజు కలెక్టరేట్ కాన్ఫరెన్స్లో మొత్తం కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మీరు పెట్టడం జరిగింది. దీంతో పాటు ఈ రెండు కూడా ఫోకస్ పెట్టండి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీకు కూడా చెప్తున్నాను, హెల్త్ ఎడ్యుకేషన్ ఆంధ్ర రాష్ట్రంలో లేదండి. అలాగే మీరు అటవీ ఇవన్నీ ఫోకస్ చేశారు కదా, ఫారెస్ట్ అవన్నీ, ఈ రెండింటి మీద ఫోకస్ చేయండి. విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారిని మీకు కూడా చెప్తున్నాను, విద్యాశాఖ మంత్రి మీరే కదా, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ఎంత దోపిడీ చేస్తున్నారు, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతవరకు దీన్ని కేటాయించవచ్చు, రివ్యూ పెట్టండి. సత్యకుమార్ యాదవ్ గారు హెల్త్ ఎడ్యుకేషన్ హెల్త్ మినిస్టర్గా మీరే ఉన్నారు కదా, మీరు కూడా ప్రభుత్వ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, ఎంత దోపిడీ జరుగుతున్నాయి, ఎంత నిధులు కావాలి, దీన్ని ఎలా అరికట్టాలి, మొత్తం ఒక దీని మీద సమీక్ష నిర్వహించి పై వరకు తీసుకెళ్ళండి. మాకు health education main important. Andhra రాష్ట్రంలో ఒక రోల్ మోడల్లా ఆంధ్ర రాష్ట్రం తయారవ్వాలి హెల్త్ ఎడ్యుకేషన్ అనే ఈ ప్రభుత్వం చేస్తుందని మాకు ఒక హోప్లు అయితే ఉంది. ఇది ఒక సలహా సూచనగా ప్రజా గొంతుగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. సరే, మీరు అన్ని మాట్లాడుతున్నారు, విజన్ 2047 ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, విజన్ 2047 అంటున్నారు, 2047 అన్నారు, బాగానే ఉంది. ఇక్కడ ఏంటి డెవలప్మెంట్, పెట్టుబడులు, ఎంప్లాయ్మెంట్, నెక్స్ట్ ఎక్సెట్రా ఇతర ఇతర ఏవి ఉన్నాయో వీటితో పాటు ఆ రెండు అంశాలు కూడా ఉంటే బాగుంటాయి, ఇంకా బాగుంటుంది. ఒక రోల్ మోడల్లా ఏపీ అవుతుంది. ఎలాగా సెంట్రల్ గవర్నమెంట్ మీ హ్యాండ్లో ఉంది కాబట్టి ఈ రెండు అంశాల మీద ఫోకస్ చేయండి. ఆయుష్మాన్ భారత్ ఎలాగా అవలంబిస్తున్నారు, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా ఇస్తా అంటున్నారు. కార్పొరేట్ స్థాయిలో సామాన్యుడికి వైద్యం అందాలి, కార్పొరేట్ స్థాయిలో విద్యార్థి చదువుకోవాలి, ఆ దిశగా ఈ ప్రభుత్వం అడుగులేయండి. మీటింగ్స్ పెడుతున్నారు, 2047 అంటారు కదా, 2047 కాదు, బిలో that లోపలే మనకి ఈ రెండు అవలంబిస్తే ఏపీ ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది హెల్త్ ఎడ్యుకేషన్లో. వీటి గురించి కూడా పునః సమీక్షించండి కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అందరికీ చెప్తున్నాను. సో దానికి విధి విధానాలు ఏంటి, దానికి అవలంబించవలసిన తీరేంటి, ఎంత బడ్జెట్ అవుతుందో, కేంద్ర సెంట్రల్ ఫండ్స్ మనకి ఎంత కావాలి, ఈ దిశగా అడుగులేసి రాష్ట్రాన్ని నెంబర్ 1 దిశగా పెట్టవలసిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మేము కూడా డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. కొంచెం వీటి మీద కూడా సమీక్షించి ఒక నిర్ణయం అయితే తీసుకోండి. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.